Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము గత వారం రోజులుగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో ఎక్కువగా ట్రెండ్ అవుతున్న విషయం ఏమిటంటే, దైవజనులు kiran paul గారు అలాగే ranjith ophir గారు వీర్ల మీద ఇద్దరు మహిళలు తల్లి కూతురులు చేస్తున్న లైంగిక ఆరోపణలు అత్యధికముగా ట్రెండ్ అవుతున్న విషయము క్రైస్తవ సమాజానికి తెలుసు. అయితే ఈ వీడియోలో అందులో ఎంత సత్యం ఉన్నది, ఎంత అసత్యం ఉన్నది అనేది 100% నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. వీడియో ఎండ్ వరకు ఖచ్చితంగా చూడండి. అయితే Jesus Christ is coming soon అని కామెంట్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ప్రియులారా, ఇక విషయంలోనికి కనుక మనం వెళ్ళినట్లయితే ఇక్కడ జరిగిన సందర్భం ఏమిటంటే, ఇద్దరు స్త్రీలు, తల్లి మరియు కూతురు, వారు 4 సంవత్సరాల క్రితము kiran paul గారి సంఘంలో ఉండేవారంట. దాని తర్వాత ranjith ophir గారి సంఘంలోనికి వారు వచ్చేయటం జరిగింది. 4 ఏళ్లుగా కొనసాగుతూ ఉన్నారు. ఇప్పుడు బయటకు వచ్చి వీరిరువురి పైన సంచలనాత్మకమైన ఇంక్లూడింగ్ లైంగిక ఆరోపణలతో సహా ఆరోపణలు చేయటము జరుగుతోంది. అయితే పిల్లరా, ఏమి ఆరోపణలు చేస్తూ ఉన్నారంటే, మొదటిగా kiran paul గారి మీద ఏం ఆరోపణలు చేస్తూ ఉన్నారంటే, kiran paul గారు మరియు ఆయన యొక్క భార్య అయిన వసుంధరాదేవి గారు విశ్వాసులు ఇస్తున్న కానుకలను దుర్వినియోగపరుస్తా ఉన్నారని, వారి హెయిర్ కట్స్ కోసం లేకపోతే ఫేషియల్స్ కోసం, ఇంకా చెప్పాలంటే సోపుల కోసం వాడుకొని కానుకలను దుర్వినియోగం చేస్తా ఉన్నారని ఆరోపణ చేస్తా ఉన్నారు. ఇంకా ఏం ఆరోపణలు చేస్తా ఉన్నారంటే, kiran paul గారికి అనేక మంది స్త్రీలతో సంబంధాలు ఉన్నాయని ఒక ఆరోపణను చేస్తా ఉన్నారు. ఇంకేం ఆరోపణలు చేస్తా ఉన్నారంటే, వసుంధరాదేవి గారి పిన్ని కూతురు, అంటే వసుంధరాదేవి గారి యొక్క చెల్లెలతో kiran paul గారు అక్రమ సంబంధం పెట్టుకున్నారని, తన భార్య యొక్క చెల్లితో అక్రమ సంబంధం పెట్టుకున్నారన్న ఒక ఆరోపణను కూడా వారు చేయటం జరుగుతోంది. అయితే ప్రియులారా గమనించండి, ఇంకా చాలా విషయాలు వారు మాట్లాడారు. వారు దెయ్యాలను బంధించిన విధానాన్ని కామెడీ చేసిన సందర్భాలు ఇవన్నీ కూడా మనం క్లియర్ కట్గా చూస్తూ ఉన్నాం. అయితే ఈ విషయాలన్నీ కూడా కూలంకషంగా పరిశీలించిన వారు ఎవరికైనా, వారు చెప్పిన విషయాలు విన్నవారు ఎవరికైనా సరే క్లియర్గా అర్థమైపోతుంది, ఫేక్ చేస్తా ఉన్నారు వారు. వారు దైవజనులను అవమానపరచాలని కావాలని అసత్య ఆరోపణలు చేస్తా ఉన్నారని క్లియర్గా అర్థమైపోతుందండి. అయితే నేను ఈ సందర్భాలన్నీ క్షుణ్ణంగా వారు చెప్పింది వీరు చెప్పింది కూడా విన్నాను కాబట్టి నా అభిప్రాయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు అసత్య ఆరోపణలు వారు చేస్తా ఉన్నారు అనేది నేను చెప్తా ఉన్నానంటే, మొదటిది, ఎప్పుడో 4 సంవత్సరాల కిందట జరిగిన విషయాన్ని అప్పుడు చెప్పకుండా ఇప్పుడు వారిని, వారి కుటుంబాన్ని, వసుంధరాదేవి గారిని, kiran paul గారిని అవమానపరచాలనే ఉద్దేశముతో మీడియాకి ఎక్కి రచ్చ చేస్తా ఉన్నారు అని క్లియర్గా అర్థమవుతుంది, మొదటి పాయింట్. ఇక రెండవ పాయింట్ కనుక ఆలోచించినట్లయితే వారు చెబుతా ఉన్నారు, ప్రూఫ్స్ లేవు మా దగ్గర, కానీ ఇవి జరిగినాయి అని వారే చెబుతా ఉన్నారు, ప్రూఫ్స్ వారి దగ్గర లేవని. ఇక మూడో విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే సోషల్ మీడియాలో చాలా మంది ఒక ఫోటోను ట్రెండ్ చేస్తూ ఉన్నారు క్రైస్తవ వ్యతిరేకులు. ఆ ఫోటో ఏమిటంటే ఒక అమ్మాయిని ఆయన kiran paul గారు అలా పట్టుకోవటం, ఆమెతో సన్నిహితంగా ఉన్న ఒక ఫోటోని ట్రెండ్ చేస్తూ ఇదిగో ఆ అమ్మాయిని ఎక్కడికో కొండల్లోకి తీసుకుపోతున్నాడు kiran paul గారు అని కొన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అదే దైవజనులు kiran paul గారు స్పందించడం జరిగింది. ఆ ఒక్క ఫోటోని కావాలని దాన్ని మార్చి చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారని మిగతా ఫొటోస్ను కూడా ఆయన రిలీజ్ చేయడం జరిగింది. ఆ మిగతా ఫొటోస్లో ఏముందంటే సుమారుగా 15-20 మంది ఉన్నారు. వారి అమ్మాయి యొక్క బర్త్డే సెలబ్రేట్ చేయడానికి ఒక జలపాతాలుండే ఒక ప్రాంతానికి వెళ్ళి కుటుంబ సమేతంగా వారి టీం అందరూ కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ అన్నిటి కూడా ఆయన రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఒక ఫోటోను మాత్రం వీరు చూపించి ట్రెండ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా నాలుగో విషయం క్లియర్గా ఇక్కడ క్లియర్గా వీరు దొరికేశారు. ఇప్పుడు వీరు చెప్పాలనుకుంటే kiran paul గారు మంచివారు కాదనుకోండి, వారు ఏమని చెప్పాలి? యేసుక్రీస్తు వారు సత్యదేవుడండి, యేసుక్రీస్తు ప్రభు వారు గొప్ప దేవుడండి, అటువంటి గొప్ప దేవుడి నామాన్ని kiran paul అవమానపరుస్తా ఉన్నాడండి, దొంగండి కిరణ్ పాలు, ద్రోహండి అని చెప్పారనుకోండి, కనీసము మనం ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. వీరు ఏం చెబుతా ఉన్నారు? kiran paul గారు మంచోడు కాదు, kiran paul గారు దొంగ, ఆయన ఏ ఊరు వెళ్ళినా, అత్తిలి వెళ్ళినా తిరుపతి వెళ్ళినా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క కీప్ని ఆయన పెట్టుకున్నాడు. ఒక టీవీ ఛానల్కి చెందిన ఒక స్త్రీతో కూడా ఆయన సంబంధం పెట్టుకున్నాడు, కీప్గా ఉంచుకున్నాడు. ఈ రకమైన దుర్భాషలన్నీ ఆడుతూ ఉన్నారు. యేసు సత్యదేవుడండి, ఈయన మంచివాడు కాదు అని చెబితే ఖచ్చితంగా ఆలోచించవలసిన విషయమే. వీరేం చెబుతూ ఉన్నారు తెలుసా? యేసుక్రీస్తు దొంగ, యేసుక్రీస్తు మంచోడు కాదు, క్రైస్తవ్యంలో నిజమే లేదు, అసలు యేసు దేవుడే కాదు, బైబిలే ట్రాష్, ఇవన్నీ చెప్పి kiran paul దొంగ అని చెప్తా ఉన్నారు. ఈ స్త్రీలు ఎటువంటి అనుభవం వారు గలవారంట వారే చెబుతూ ఉన్నారు. గతంలో దేవుడు వారితో మాట్లాడేవాడట, దైవ ప్రత్యక్షత కలిగి ఉన్నారట గతంలో. మరి గతంలో దేవుడు మీతో మాట్లాడారు అంటున్నారు, దైవ ప్రత్యక్షత కలిగి ఉన్నారు అంటున్నారు, మీరు అన్ని బాగానే ఉన్నాయి. మరి యేసుక్రీస్తు దొంగ, యేసుక్రీస్తు సత్యదేవుడు కాదు, బైబిల్ ఆరాధించవలసిన గ్రంథం కాదని ఇవన్నీ కూడా మరి ఎట్లా చెబుతా ఉన్నారు? kiran paul గారు మంచివాడు కాదు, బైబిల్ని అపవిత్రపరుస్తా ఉన్నాడు, క్రైస్తవ్యాన్ని భ్రష్టు పట్టిస్తా ఉన్నాడు, సత్యదేవుణ్ణి మరి విడిచిపెట్టి ఆ అనేక మందిని వంకర మార్గంలో నడిపిస్తా ఉన్నాడు. ఈ కదా మీరు చేయాల్సిన ఆరోపణలు. ఇప్పుడు ఏం చేస్తారు? kiran paul గారు మంచోడు కాదు, యేసుక్రీస్తు గారు మంచోడు కాదు, kiran paul గారు దొంగ, యేసుక్రీస్తు ప్రభులు వారు దొంగ. ఎక్కడ క్లియర్ గా వీరు దొరికేశారు. ఈ ఆరోపణలన్నీ కూడా అసత్య ఆరోపణలని క్లియర్ గా అర్థమవుతా ఉన్నాయి. అయితే పిల్లరా, మంచిని మీరు ఎవరు కూడా షేర్ చేయరండి. ఈ పనికి మాలిన విషయాలు ఉంటే టకటక టకటక షేర్ చేసేస్తా ఉన్నారు. కానీ చెబుతా ఉన్నాను, నేను క్లియర్ గా స్టడీ చేసి సందర్భాన్ని చెబుతా ఉన్నాను, అభిప్రాయాన్ని పంచుకుంటా ఉన్నాను. వారు చేసే ఆరోపణలు ఫేక్, అందులో సత్యము లేదు. మీరు దైవజనుల పక్షాన, దేవుడి పక్షాన నిలిచేవారైతే ఈ వీడియోని మీరు ట్రెండ్ చేయండి, ఈ వీడియోని మీరు అనేక మందికి షేర్ చేయండి. అసత్య ప్రచారాలు చేసే కొంతమంది డాంబికుల వీడియోస్ మీరు షేర్ చేయటం కాదని నేను మీకు క్లియర్గా తెలియజేస్తాను. మరొక మాట చెబుతాను, కిరణ్ పాల్ గారితో కానీ రంజిత్ ఓఫీర్ గారితో కానీ నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను ఎప్పుడూ వారిని కలవలేదు, నేను ఎప్పుడూ వారిని బయట కనీసం చూడను కూడా చూడలేదు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా అసత్యాలు ఇట్లా ప్రచారం చేస్తూ ఉన్నారన్న ఆవేదనతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే ఓఫీర్ గారి మీద వచ్చిన ఆరోపణలు గురించి మనం ఆలోచన చేసే ముందు ప్రియులారా, బైబిల్లో ఒక సందర్భాన్ని కనుక మనం చూసినట్లయితే పోతీఫర్ యొక్క భార్య ఈ యోసేపును అవమానపరచాలి అనే ఉద్దేశంతో అనేక సార్లు అతనిని మరి హింసించడం జరిగింది, అనేక సార్లు ప్రేరేపించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ యోసేపు గారు లొంగలేదు. ఒకానొక రోజు బలవంతము చేయగా ఆ అమ్మాయి, ఆవిడ పేరు లేదు కదా, పోతీఫర్ భార్య అని ఉంది, పోతీఫర్ అమ్మ అనుకుందాం కాసేపు. ఈ పోతీఫర్ అమ్మ గారు బలవంతము చేసినప్పుడు ఈ యోసేపు గారు చొక్కాని మరి కూడా వదిలించుకుని ఆ కంగారులో ఆడు విడిచిపెట్టి పరిగెత్తుకుని పారిపోయాడు. ఇప్పుడు ఆ చొక్కాన్ని చూపించి ఇదిగో సాక్ష్యం, నన్ను అవమానపరచాలనుకున్నాడు యోసేపు, ఇదిగో సాక్ష్యం అని భర్తకు వచ్చిన వారందరికీ కూడా చూపించి నానా యాగి చేసి ఇదిగో సాక్ష్యం అని అతన్ని జైలు పాలు చేసిన ఘట్టం మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. అయితే మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే అక్కడ సాక్ష్యం లేదా? సాక్ష్యం ఉంది. సాక్ష్యం కనిపించట్లేదా? సాక్ష్యం కనిపిస్తుంది. ఏంటా సాక్ష్యము? యోసేపు గారి యొక్క చొక్కా. కళ్ళతో చూసినోడికైనా ఏమర్థమవుతుంది? ఇదిగో చొక్కా ఆమె చేతిలోనే ఉంది. అతగాడు అవమానపరచాలని చూశాడు, అతగాడు బలాత్కారం చేయాలని చూశాడు. అయితే సాక్ష్యము ఉన్నా కూడా ప్రియులారా, కొన్నిసార్లు మన కళ్ళు మనలను మోసం చేసేటువంటి అవకాశం ఉన్నది. ఆ సందర్భంలో అక్కడ సాక్ష్యం కనిపిస్తూ ఉంది, బలమైన సాక్ష్యం. ఆమె చేతిలో ఈ యొక్క యోసేపు గారి చొక్కా ఉంది, దాన్ని చూపించి అతన్ని అవమాన పాలు చేసిన సందర్భం మనకు కనిపిస్తోంది. ఈ సిరీస్ లో వీరిరువురి మీద చేసిన ఆరోపణలో సాక్ష్యం లేదని వారే చెబుతా ఉన్న సందర్భాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే దశాబ్దాలుగా ఎంతో మంది దైవజనులు వారు అద్భుతమైన సేవ చేస్తూ ఉన్నారు. కుటుంబాలను విడిచిపెట్టి, వారి సుఖ సౌఖ్యాలను విడిచిపెట్టి దేవుడు కోసం కష్టపడుతున్న దైవజనులను అవమానపరచాలనే ఉద్దేశంతో ఈ ఈవిల్ స్పిరిట్స్ కొంతమందిని ఆవహించి వారిని అవమానపరచాలని చేసే ప్రయత్నంలో ఖచ్చితంగా నువ్వు నీ కుటుంబము పాలిభాగస్తులైతే కనుక ఖచ్చితంగా నీకు శాపము తప్పదు. మనము దైవజనుల పక్షాన నిలబడాలి, దేవుడి పక్షాన నిలబడాలి. అంటే నేను ఇప్పుడు ఏం చెప్తా ఉన్నానంటే ఖచ్చితంగా వీరు చేసింది రైటు, వీరు తప్పు చేయలేదు, వీరు చాలా మంచోళ్ళు అని సర్టిఫికెట్ నేను ఇచ్చే ప్రయత్నం చేయట్లేదండి. సర్టిఫికెట్ ఇవ్వాల్సిన వాడు పరిశుద్ధాత్మ దేవుడు. నిజంగా వీరిరువురిలో తప్పుంటే దేవుడు వీరిరువురిని శిక్షించునుగాక. ఈ విషయాన్ని మీ ఎదురుగుండా చెప్తా ఉన్నాను. అయితే ప్రియులారా, అక్కడ సందర్భాన్ని చూస్తే క్లియర్ కట్గా అర్థమైపోతా ఉంది, అసత్య ఆరోపణలు, సాక్ష్యము లేని ఆరోపణలు, అలాగే ఏమాత్రము వారిని క్లియర్గా అవమానపరచాలన్న ఉద్దేశంతోనే ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారన్న విషయము క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇక రెండవది, రంజిత్ ఓఫీర్ గారి మీద ఈ స్త్రీలు చేస్తా ఉన్న ఆరోపణలు ఏమిటంటే, వారు అనేక మంది స్త్రీలను న్యూడ్ ఫొటోస్ పంపాలని బలవంతం చేశారంట. ఇంకొక మాటను వారు వాడటం జరిగింది. ఈ యొక్క రంజిత్ ఓఫీర్ గారు ఫిజికల్ వ్యభిచారం చేయట్లేదు కానీ మానసిక వ్యభిచారం చేస్తా ఉన్నాడని ఒక కొత్త పదాన్ని అందుకున్నారు. మానసిక వ్యభిచారం అంట. మరి నేను ఎక్కడా కూడా వినలేదు, మరి మీరు విన్నారో లేదో నాకు తెలీదు. ఈ న్యూడ్ ఫొటోస్ అన్ని కూడా పంపమని బలవంతం చేస్తా ఉన్నాడు, అది ఇది అని ఆరోపణలు చేశారు. పోలీస్ కేసు పెట్టారు. పోలీసుల దగ్గరికి వెళ్ళేటోకి ఏ సాక్ష్యాలు లేవని మరలా చెబుతా ఉన్నా, ఏ సాక్ష్యాలు లేవని వారే వెళ్ళిపోమ్మన్న సందర్భము చోటు చేసుకుంది. అయితే సాక్ష్యాలు లేవు, వారే చెప్తా ఉన్నారు సాక్ష్యాలు లేవని వారే చెప్తా ఉన్నారు. ఒకానొక సమయంలో దేవుడు వారితో మాట్లాడాడు, ఇప్పుడు వారే చెబుతా ఉన్నారు యేసుక్రీస్తు కూడా మంచి దేవుడు కాదని. ఈ సందర్భంలో కూడా యేసును దూషించే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఎక్కువగా రంజిత్ ఓఫీర్ గారి కంటే కూడా. అయితే ఇక్కడ ఏం జరిగింది అన్న విషయాన్ని కూలంకషంగా అన్వేషణ చేసినట్లయితే జరిగిన విషయం ఏమిటంటే, ఇప్పుడు ఎవరైతే ఆరోపణ చేస్తా ఉన్నారో ఈ స్త్రీ యొక్క కుమార్తె అలాగే అల్లుడు, వీరిరువురికి కూడా గొడవలు వచ్చినప్పుడు, కుటుంబ గొడవలు వచ్చినప్పుడు పంచాయతీ రంజిత్ ఓఫీర్ గారి దగ్గరికి వెళ్ళిందంట. అప్పుడు ఆ పంచాయతీలో కూతురు పక్షాన్ని ఉండకుండా ఆయన ఈ యొక్క అల్లుడి పక్షా నుండి కూతురుని గద్దించటము, అతన్ని వెనకేసుకురావటము వంటివి చోటు చేసుకున్నాయి. ఇప్పుడు మేము ఇన్నాళ్ళు ఆయన దగ్గర ఉంటున్నాం, నా కూతురును అవమానపరుస్తాడా, నా కూతురు పక్షాన నిలవడా, మరి నీ న్యాయం మా వైపు ఉందని వారు భావించి ఆయనని ఎట్లాగైనా అవమాన పాలు చేయాలన్న ఉద్దేశముతో ఇవి చేయించినట్టుగా ఇవన్నీ కూడా ప్లాంటెడ్ థింగ్స్ అని క్లియర్గా కూడా ఈ విషయాలు ఇరువైపుల వాదనలు రెండు సందర్భాలు కూలంకషంగా పరిశీలించిన వారి ఎవరికైనా తెలుస్తుంది ఖచ్చితంగా ఇవన్నీ కూడా అసత్యమైన ఆరోపణలు. అయితే ప్రియులారా, విషయాన్ని గుర్తుపెట్టుకోండి, దైవజనుల మీద అనేక మంది ఆరోపణలు చేస్తూ ఉంటారండి. మీరు అన్ని షేర్ చేయటం కాదు, అన్ని నమ్మటం కాదు. ఖచ్చితంగా ఇప్పుడు దొంగలు లేరా, వెధవలు లేరా అంటే ఖచ్చితంగా ఉన్నారు. హిందూ స్వామీజీల్లో ఉన్నారు, ముస్లిం ముల్లాల్లో ఉన్నారు, మంచివారు ఉన్నారు, దొంగలు ఉన్నారు, క్రైస్తవ పాస్టర్లో కూడా అనేక మంది వ్యభిచారం చేసేటువంటి దుర్మార్గులు కూడా ఉన్నారు. నేను లేరని చెప్పట్లేదు. కానీ సత్యమైన దైవజనులు అనేక మంది ఉన్నారు. వారిని కూడా అవమానం పాలు చేయాలని కొంతమంది చేసే ఈ ప్రయత్నంలో మనం మాత్రము పాలుభాగస్తులం కాకూడదు. అయితే ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా దైవజనులు ఉంటే, నా తండ్రి లాంటి వారు, అన్నల లాంటి వారు, తమ్ముళ్ళ లాంటి వారు ఎవరన్నా ఉంటే ఒక చిన్న సలహా దేవుడి ప్రేరేపణతో మీకు ఇవ్వదలుచుకున్నాను. మీ మీ పరిచర్యలో స్త్రీలను వాడుకునే క్రమంలో, స్త్రీల చేత కొన్ని పరిచర్యలు చేయించుకునే క్రమంలో చాలా జాగ్రత్తగా ఉండవలసిందిగా మనం చేస్తాం. ఎందుకంటే ఈ రోజు వారు మీకు మంచిగా మాట్లాడొచ్చు, మీ పక్షాన తీయటి మాటలు మాట్లాడొచ్చు, మీకు అనుకూలుగా మరి చక్కటి దైవ భక్తులుగా కనిపించవచ్చు. ఈ స్త్రీలు కూడా చెబుతూ ఉన్నారు, మాతో దేవుడు మాట్లాడాడు, దైవ ప్రత్యక్షత కనిపించవచ్చు. కానీ ఏదైనా ఒక సందర్భంలో మిమ్మల్ని అవమానపరచడానికి వారిని ఆయుధముగా సాతాను ఖచ్చితముగా వాడుకోవచ్చు. ఆ యొక్క ప్రయత్నంలో మీరు అవమానాల్లో పాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి స్త్రీలను పరిచర్యలో వాడుకునే క్రమంలో వాడుకోవద్దని నేను చెప్పట్లేదు, కానీ కొన్ని జాగ్రత్తలు, తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మీ పర్సనల్ స్పేస్లోనికి మీ ఇంటి దాకా ఏ ఒక్కరిని కూడా దయచేసి రానివ్వకండి. ఎందుకంటే అక్కడ ఏదో తప్పు జరుగుతుందని కాదు, మీరు మంచి వైపు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మంచి వైపు పరుగులు తీస్తూ ఉన్నారు, యేసయ్యను ప్రకటించాలన్న ఉత్సాహముతో మీరు ఏమి చూసుకోకుండా పరిగెడతా ఉన్నారు. ఈ క్రమంలో మిమ్మల్ని అవమానపరచాలని సాతాను అనేకమైన పన్నాగాలు పన్నుతుంది. కాబట్టి దానికి అవకాశము కూడా మనం ఇవ్వకూడదని, ఆరోపణ ఇతరులు చేయగలిగిన స్థాయిలో కూడా మనం ఉండకుండా మన చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని క్రమపరచవలసిన అవకాశం ఉన్నదని నేను భావిస్తా ఉన్నాను. కాబట్టి దైవజనులు ఎల్లరూ కూడా గమనించండి. అయితే ప్రియులారా, ఈ వీడియోలో నేను మీకు చెప్పిన విషయాలను గుర్తుపెట్టుకోండి, మీరు కూడా స్టడీ చేయండి. మరొక్కసారి చెబుతా ఉన్నాను, రంజిత్ ఓఫీర్ గారితో కానీ కిరణ్ పాల్ గారితో కానీ వారి సంస్థలతో కానీ నాకు ఏ సంబంధం లేదు. ఎప్పుడు వారిని నేను డైరెక్ట్గా ఎప్పుడు కూడా చూడలేదు. అయితే ఓఫీర్ గారు రాసిన పుస్తకాలు ఒక 3 పుస్తకాలు నేను చదివాను. మరి చాలా దైవ ప్రత్యక్షతతో ఆయన పుస్తకాలు రాసినట్టుగా నాకు అర్థమైంది. చాలా బయట ఆయా సందర్భాల్లో ఆయా విషయాల గురించి బయట మనం పుస్తకాల్లో చదివిన విన్న వివరణల కంటే కూడా ఆయన ఇచ్చిన వివరణలు సబబుగా ఉన్నాయని నాకైతే అర్థమైంది. ఇక కిరణ్ పాల్ గారి విషయం గురించి వస్తే ఆయన గురించి ఎప్పుడు ఆయన పుస్తకాలు చదవటం కానీ ఆయన ఎవరో కూడా నాకు తెలియదు. 1-2 సార్లు డిజిటల్గా సోషల్ మీడియాలో చూడటం తప్ప. కానీ ఇక్కడ జరిగిన సందర్భాన్ని చూసి నాకు బాధేసి ఖచ్చితంగా ఇందులో సత్యము లేదు, దైవజనుల పక్షాన మనం నిలబడాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. క్రైస్తవుల మీద వచ్చే ఈ అసత్యాలను అనేక మంది ఇక రానున్న రోజుల్లో ఉంటాయి. గవర్నమెంట్లు మరి ఏ గవర్నమెంట్లు రాబోతా ఉన్నాయో మీకు తెలుసు, నేను మీకు చెప్పక్కల్లా. మరి దైవజనులను క్రైస్తవులను అవమానపరిచే సందర్భాలు అనేకమైన వస్తాయి. మనం పోరాటానికి సిద్ధపడాలి. పోరాటం అంటే దెబ్బలాటలు కాదండి, ఖచ్చితంగా ప్రార్థనతో వీటిని జయించవలసిన వారైనా ఈ అసత్యారోపణలు నమ్మకండి. ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.